మీ పేరు?
నా పేరు కాశీశ్వరుడు.
కాశీశ్వరుడు. ఎన్ని ఎకరాలు నాటినావన్నా?
4 ఎకరాలు.
4 ఎకరాలు. పోయిన సంవత్సరం మీ ఊర్లో ఎన్ని ఎకరాలు వేసి ఉంటారా?
మా ఊర్లో బాగానే వేస్తారండి ఎక్కువ.
ఈ సంవత్సరం అన్నా తగ్గిందా పెరిగిందా?
ఈ సంవత్సరం కూడా వేసింది సుమారు, తగ్గేది ఏం లేదు.
తగ్గిందా పెరిగిందా? తగ్గిందేం లేదు.
ఆహా.
వైరస్ పోయిన సంవత్సరం అంతా బాగున్నాయన్నా తోటలు ఈ సంవత్సరం బాగున్నాయా?
ఈ సంవత్సరం ఇప్పుడు బాగుంది, ఇంకా వస్తే కదా.
అవులే. ఇప్పుడు ఎన్ని రోజుల మొక్కన్నా ఇది?
ఇది 2 నెలలు దాటింది.
2 నెలలు దాటింది.
ఆగస్టు 28 నాటి.
యాక్చువల్గా ఆగస్టు 28. ఓకే, 2 నెలలు దాటింది. అయినా యాక్చువల్గా పిందె రావాలి కదా ఎరుకు, 2 నెలలు వస్తుందా?
వస్తుంది కదా.
ఓకే ఓకే జరిగింది. ఇక్కడ పరిస్థితి అయితే మాత్రం మిరప తోటలు అయితే మాత్రం చూడ్డానికి కానీ మనము ఉండాలనిపించే విధంగా తోటలో నుంచి పోవద్దు అనే ఫీలింగ్లు అయితే ఉన్నాయి తోటలు. ఇప్పుడు ప్రతి జిల్లా ఏ జిల్లాను వదిలిపెట్టే సమస్య లేదు. ఈ సంవత్సరం ఎన్ని ఊర్లు అయితే ఉన్నాయో అన్ని ఊర్లు తిరిగేదే, ఎక్కడ కూడా మిస్ చేసేలేదు. అనంతపురం కానీ తోట చూడండి అసలు ఎట్లా బాగుందంటే అంత బాగుంది. మనం కింది నుంచి చూసుకున్నా కొమ్మ ప్రత్యేకత చూసుకున్నా చూసుకోండి, అసలుకు కాయ ఏ విధంగా వస్తుందంటే ఆ విధంగా వస్తూ ఉంది. తేజ వెరైటీ నాటాడు అన్న, చూడండి కొమ్మలు కూడా విపరీతంగా వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయడం మర్చిపోవద్దు, ప్రతిసారి చెప్తున్నాను అనుకోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మరి.